రాహుల్ అలాగే సోనియా గాంధీ ఇద్దరికీ కూడా ఒక ఊహించని షాక్ అయితే తగిలింది. ఆ, నేషనల్ హెరాల్డ్ కేసుకు సంబంధించి ఈడీ కొన్ని సంచలన ఆరోపణలు చేసింది. ఆ, ప్రధానంగా ఈ నేషనల్ హెరాల్డ్ కేసుకు సంబంధించిన మనీ లాండరింగ్ కేసులో కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా గాంధీ అలాగే రాహుల్ గాంధీ మీద చేసిన ఆరోపణలు ఏంటి అంటే, ఎన్నికల్లో ఆ, పార్టీ టికెట్లు కేటాయిస్తామని చెప్పి, అలాగే పదవులకు ఎంపిక చేస్తాము అని చెప్పి, వ్యాపారాలకు రక్షణ కల్పిస్తామంటూ వివిధ వ్యక్తుల నుంచి పార్టీ సీనియర్ నేతల ద్వారా అక్రమార్జనకు పాల్పడ్డారని తెలిపిందట. వివిధ మార్గాల్లో తొమ్మిది వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలకు పైగా అక్రమంగా సంపాదించారు అంటూ ఈడీ పేర్కొంది. నగదు అక్రమ చలామణి నిరోధక చట్టం పిఎంఎల్ఏలోని సెక్షన్ మూడు నాలుగు కింద ఢిల్లీ కోర్టులో దాఖలు చేసిన అభియోగ పత్రంలో ఈ విషయం వెల్లడించింది. సోనియా, రాహుల్ గాంధీలతో పాటు పార్టీ సీనియర్ నేతలు మోతీలాల్ వోరా, అలాగే అస్సాం ఫెర్నాండేజ్, పిట్రోడా, ప్రైవేట్ కంపెనీ యంగ్ ఇండియన్ నిందితులుగా చేర్చింది. వీరందరూ కుట్రపూరితంగా అసోసియేటెడ్ జనరల్ లిమిటెడ్ ఏజేఎల్కు చెందిన రెండు వేల కోట్ల రూపాయల విలువైన ఆస్తులను స్వాధీనం చేసుకోవడంలో భాగస్వాములని కూడా ఆరోపించింది. దీంతోనే ఇప్పుడు రాహుల్ అలాగే సోనియా గాంధీ దీనికి ఏం సమాధానం చెప్తారని చూడాలి. లేదు అంటే కేసు కనుక ఈడీ చేసిన ఆరోపణలు కాబట్టి ఇందులో ఎంక్వైరీ చేసి విచారణ పూర్తయిన తర్వాత ఆధారాలు కనుక సబ్మిట్ చేస్తే త్వరలోనే రాహుల్ గాంధీని అలాగే సోనియా గాంధీని ఇద్దరిని అరెస్ట్ చేస్తారా చూద్దాం.